ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
children's day సందర్భంగా అమరావతి బాలోత్సవ్ ఏడవ పిల్లల పండుగ కార్యక్రమాన్ని విజయవాడలోని పివి సిద్ధార్థ కాలేజ్లో ఏర్పాటు చేశారు. ఎన్నో స్కూల్స్ విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వాళ్ళల్లో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు, వాళ్ళు వాళ్ళు ఆనందంగా ఇక్కడ ఉన్న కార్యక్రమాన్ని ఎంజాయ్ చేసేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని ఎంతోమంది షేర్ చేసుకున్నారు. ఇక్కడ మనం చిన్నారులను చూస్తే వాళ్ళు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లోని ప్రఖ్యాతిగాంచిన సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, జానపద నృత్యాలు కావచ్చు, వారి విశిష్టత, అలాగే వాటి అలంకరణ, దాని ప్రాముఖ్యత గురించి వివరించే విధంగా వారి కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి. చిన్నారులందరినీ కూడా చూస్తూ ఉంటే చాలా ముద్దుగా ఉన్నారు. బాలల దినోత్సవాన్ని మూడు రోజుల పాటు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ మూడు రోజుల పాటు కూడా రాష్ట్రంలో ఉన్న వివిధ స్కూల్స్ స్టూడెంట్స్ ఇక్కడికి రావడం, వాళ్ళలో ఉన్న ఇంట్రెస్ట్ని బయటికి తీసుకురావడం, వాళ్ళకి ఏదైతే అంటే సాంగ్లో ఇంట్రెస్ట్ ఉందా, డాన్స్లో ఇంట్రెస్ట్ ఉందా, లేదా స్కిట్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారా, అలాగే రైతుల గురించి ముఖ్యంగా రైతులు ఏం పండిస్తూ ఉన్నారు, వాళ్ళు పడే కష్టం ఏంటి, వీటన్నిటినీ కూడా పిల్లల్లోకి ఒక అవగాహన రావడంతో పాటు వాళ్ళలో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని కూడా చెప్తూ ఉన్నారు. కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, అసలు వాళ్ళు ఏ విధంగా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు, ఎలాంటి ప్రోగ్రామ్స్ కానివ్వండి, అంటే డాన్స్ చేస్తూ ఉన్నారా, సింగింగ్ చేయబోతూ ఉన్నారా, స్కిట్లో పర్ఫామ్ చేయబోతూ ఉన్నారా, ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేసేయండి.
నేను అమలి పాఠశాలలో చదువుతున్నాను. ఈ ఈ కా- ఈ కాంపిటీషన్కి రావడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలాగా ఎన్నో కాంపిటీషన్స్ పెట్టాలని నేను అమరావతి బాలోత్సవాన్ని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మీరు మీరు దేనిలో అయినా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారా?
ఆ, ఇవాళ నేను దినపత్రిక పోటీల్లో పా పార్టిసిపేట్ చేస్తున్నాను. రేపు మ్యాప్ పాయింటింగ్ ఇంకా క్విజ్ కాంపిటీషన్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను.
ఇక్కడ అమరావతి బాలోత్సవంలో almost five hundred two hundred schools వరకు వస్తున్నారు అండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ వరకు ఉన్నారు. సో కాంపిటీషన్ పిల్లల్లో బాగా పెరుగుతుంది. అండ్ నేను నిన్న అంతర్జాలంలో అన్వేషణ అనే కాంపిటీషన్లో అండ్ ఈరోజు ఎలక్యూషన్ ఇంగ్లీష్లో పార్టిసిపేట్ చేస్తున్నాను.
అమరావతి బాలోత్సవం వాళ్ళు చాలా కొత్త కొత్త కాంపిటీషన్స్, ఇప్పుడు అంతర్జాలం అన్ అంతర్జాలంలో అన్వేషణ అంటే ఇంటర్నెట్లో వాళ్ళు క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చేయాలి. సో ఇలా కొత్త కొత్త కాంపిటీషన్స్ అన్ని కండక్ట్ చేయడంతో పిల్లల్లో ఉన్న సృజనాత్మకత, అన్ని విలువలు పెరిగి వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్ పెరుగుతుంది. అండ్ మాకు కూడా మా స్కూల్లో ఆపర్చునిటీ ఇవ్వడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ నేను లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడికి వచ్చాను. So I'm very excited for the for the more competitions. Thank you.
Okay, మీరు ఏ గెటప్
స్కిట్ రైతు రైతు ఆ.
చేస్తున్నారు మీరు? ఓకే, రైతుల మీరంతా.
ఆ.
ఓకే, ఏంటి మీకు బాగా గుర్తున్న డైలాగ్ ఏంటి స్కిట్ లో?
చెప్పురా.
బాగా గుర్తున్న నచ్చిన డైలాగ్ ఏంటి స్కిట్ లో? ఏ డైలాగ్ ఏంటి చెప్పు అసలు?
రై రైతే రైతే ప పారతో తీసి మట్టేస్తాం.
ఓకే, నీ నీకు డైలాగ్స్ ఉన్నాయా స్కిట్లో? ఏంటి నీ డైలాగ్ ఏంటి?
అరే త- సతీషు, నా వడ్డీ డబ్బులు ఎప్పుడు ఇస్తావురా? నువ్వు డ- నువ్వు నా వడ్డీ డబ్బులు ఇవ్వకపోతే నీ ఎడ్లు నేను తీసుకెళ్ళిపోతా అని తీసుకెళ్ళిపోతారు మ్యామ్.
ఓకే, అది నీ డైలాగ్. మీరంతా ఏ స్కూల్ నుంచి వచ్చారు?
శ్రీ శారదా స్కూల్.
శారదా స్కూల్. ఎలా అనిపిస్తుంది ఈ స్కిట్లో మీరు పార్టిసిపేట్ చేయడము, ఒక రైతుగా మీ క్యారెక్టర్ ఉండడం ఎలా అనిపిస్తుంది మీ అందరికీ?
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
చూసుకోవచ్చు, చాలా చిన్న పిల్లలు ఆ, శారదా స్కూల్ నుంచి children's day సెలబ్రేషన్స్లో వాళ్ళు ఒక స్కిట్ అనేది పర్ఫామ్ చేయబోతూ ఉన్నారు. రైతులు విలువ తెలిసేందుకు వాళ్ళకు ఒక మంచి స్కిట్లో పిల్లల్ని భాగం చేశారు. రైతులు ఎలా కష్టపడతారు, వాళ్ళు ఎలా ప- పొలాల్లో పనిచేస్తారు, వాళ్ళు వడ్డీలు తీసుకొని ఎంతలా నష్టపోతున్నారు అనేది స్కిట్ కాన్సెప్ట్ అన్నమాట.
We are from Atkinson High School.
High school. Okay, song
Senior secondary school.
Song song చేస్తున్నారు, డాన్స్ చేస్తున్నారు మీరు. ఏ సాంగ్కి?
అమరావతిలో ఉన్న ఫోక్ డాన్సెస్ అన్నీ చేస్తున్నాం.
ఓకే, మిక్స్ చేస్తున్నారు. ఆ, ఎలా అనిపిస్తుంది ఈరోజు children's day ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేయడం, అలాగే ఒక సాంగ్కి పర్ఫామ్ చేయడం?
చాలా హ్యాపీగా ఉంది.
ఒక స్టెప్ చేస్తారా? ఓకే, ఒక స్టెప్. ఓకే, రెడీ? పక్కున్నానా? మీరేనా? మీరు కూడా వేరే song, same song?
Same song.
Same song లో ఉన్నారు. children's day ప్రోగ్రాంలో, children's day సెలబ్రేషన్స్లో పిల్లలందరూ కూడా చాలా ముద్దు ముద్దుగా ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో స్కిట్లు, అలాగే మంచి మంచి పాటలకి డాన్స్ చేస్తున్నారు. వీళ్ళు చూడండి ఎంత బాగున్నారు, అందరిలోనూ ఒక ఎంకి కనిపిస్తుంది, అంత ముద్దుగా ఉన్నారు, అంత బ్యూటిఫుల్గా ఉన్నారు. ఆ, నీ పేరేంటన్నా?
నందిని.
నందిని, ఏ స్కూల్ నుంచి వచ్చావు?
Ramakrishna Mission High School.
Okay, ఏ సాంగ్కి పర్ఫామ్ చేస్తున్నారు మీరందరూ?
పారే గోదారి.
పారే గోదారి. ఎలా అనిపిస్తుంది? డాన్స్ బాగా వచ్చేసిందా మీకు? ఆ, ఎలా అనిపిస్తుంది ఈ రోజు పర్ఫామ్ చేయడం?
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, నీ పేరు నాన్న?
జ్ఞాన చైత్ర.
ఓకే, నీ పేరు?
ప్రహాసిని.
నీ పేరు నాన్న?
మనస్విని.
ఓకే, స్కూల్ నాన్న మీది?
Ravindra Bharati public school.
Okay, ఏ సాంగ్ కి పర్ఫామ్ చేయబోతున్నారు?
ఉట్టి మీద కూడు.
ఓకే, ఆ, మీరు ఎలా అనిపిస్తుంది? నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఓకే,
చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారు సాంగ్ ని?
ఒక one week, two weeks. Two weeks.
Okay, ఎంతమంది మొత్తం టీం అందరూ ఎంతమంది?
Fourteen.
Okay, ఎవరు ఎవరి పేరు వాళ్ళు పక్క పక్క నిలబడండి.
ఆ, ఓకే, చూడండి, ఉట్టి మీద కూడు సాంగ్కి వీళ్ళు పర్ఫామ్ చేయబోతూ ఉన్నారంట. గర్ల్స్నే బాయ్స్ గెటప్ వేసి వాళ్ళకి పెయిర్గా ఉంచారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వాళ్ళ గెటప్, చాలా అందంగా ఉంది. సాంగ్కి తగ్గట్టే రెడీ అయ్యారు. మరి సాంగ్కి డాన్స్ నేర్పించిన ఎవరు, మాస్టర్ ఎవరు? ఓకే ఓకే, <laughs> ఆ, ఒక, ఒక స్టెప్ మీకు బాగా నచ్చిన స్టెప్ ఏంటి ఒకసారి చేసి చూపిస్తారా? అందరూ ఈక్వల్గా ఒకసారి, అందరూ ఒకటే step. Take care, take care. Oh <laughs> lift చేయడమా? Ready ready ready. Three two one. Wow, very nice, very nice. And all the best, all the best, all the best. ఎలా అనిపిస్తుంది పిల్లలకి మంచి పాటలకి డాన్స్ నేర్పించారు? ఎన్ని రోజుల నుంచి ట్రైనింగ్ ఇస్తున్నారు? ఇలా నేర్పించడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. పిల్లలతో పాటు మేము కూడా పిల్లలం అయిపోయాం ఇక్కడికొచ్చి. వాళ్ళతో పార్టిసిపేట్ చేయించడం, మిగతా పిల్లల్ని కూడా చూడడం, అంటే డిఫరెంట్ టైప్స్ ఇక్కడికి వస్తున్నారు కాబట్టి మేము కూడా చాలా విషయాలు నేర్చుకున్నాం పిల్లల దగ్గర నుంచి. కానీ ఇలాంటి అవకాశం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి మాకు. మా స్కూల్ తరపున మమ్మల్ని పంపించారు మా స్వామీజీ గారు, మా ప్రిన్సిపల్ సార్ గారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే బాలోత్సవ కార్యక్రమం ఇలా చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఇంతమంది క్రౌడు, ఇంతమంది డిఫరెంట్ స్కూల్స్ నుంచి పిల్లలు వచ్చి ఒకళ్ళని ఒకళ్ళు, ఒకళ్ళ అభిరుచులు ఒకళ్ళు తెలుసుకోవడం, ఒకరితో ఒకళ్ళు ఫ్రెండ్లీ నేచర్ పెంచుకోవడం చాలా మంచి మార్పు అండి. ఇలాంటి మార్పు మనకు కావాలి మన సమాజానికి.
ఇలాంటి ప్రోగ్రామ్స్ ముఖ్యంగా పిల్లలకి ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు సమాజంలో ఎలా మెలగాలి, మనం బయటకు వెళ్ళినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, దాన్ని ఎలా ఫేస్ చేయాలి, మనం ఎలాంటి సిచ్యువేషన్స్నైనా ఫేస్ చేసి మనం సక్సెస్ ఎలా అవ్వాలి లైఫ్లో అనే విషయాలు గ్రాస్ప్ చేస్తారండి.
అమరావతి బాలోత్సవ్ ఏడవ పిల్లల పండుగ సందర్భంగా వచ్చాము. మా పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చాము. అంటే ఇక్కడ వీళ్ళ ఉద్దేశం ఏంటంటేనండి, మాకు అర్థమైంది చెప్తున్నాము, పిల్లలందరినీ సంతోషపరచాలనేదే వీళ్ళ ఉద్దేశం అండి. పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా, అంటే ఇలా ఈవెంట్స్ పెట్టడం వల్ల వాళ్ళ నైపుణ్యతను మెరుగుపరుచుకోవాలని, కాంపిటీషన్లో వచ్చి వాళ్ళు ప్రైజ్ వస్తుందా లేదా అన్నది కాదండి, పేరిచ్చిన ప్రతి ఒక్కళ్ళు ప్రైజ్ వస్తుందనే వస్తాం కదండి. అలా మా పిల్లలందరినీ కూడా మేము మాకు ప్రైజ్ వస్తుందనే తీసుకొస్తున్నాం. మేము జానపద నృత్యానికి తీసుకొచ్చామండి. మా పాప అంటే మేము జానపద నృత్యంలో సమ్ గెటప్స్ ఉన్నాయండి. దానిలో భాగంగా ఈ పాప బుట్టబొమ్మగా అండి, మన telugu, మన ఆంధ్ర రాష్ట్రం యొక్క జానపద నృత్యాలైన బుట్టబొమ్మ, ధీంసా, మనందరికీ తెలిసింది బాబా మరదళ్ళండి. అది ఒక్కటే కాకుండా ఇంకా కోలాటం, మా చి- మా పిల్లలందరూ ఇంకా అక్కడ ఉన్నారండి. అలా ఇదే కాకుండా మనందరికీ తెలియని ఇంకొక డ్యాన్స్ ఏంటంటే తప్పెట గుళ్ళండి. తప్పెట గుళ్ళు అంటూ ఇలా కొన్ని రకాల నృత్యాలన్నిటినీ కూడా కలిపి జానపద నృత్యంగా చూపించాలని మేము ఈ ఈవెంట్కి వచ్చామండి. ప్రైజ్ వస్తుందనే ఉద్దేశంతోనే వచ్చామండి. Thank you మాకు ఈ అవకాశం ఇచ్చినందుకండి.
children's day సందర్భంగా అమరావతి బాలోత్సవ్లో దాదాపు రెండు వందల స్కూల్స్ పిల్లల వరకు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. మనం వారి మాటల్లోనే విన్నాము ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు, వాళ్ళ టాలెంట్ ఎలా ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్లో ఇక్కడ కాంపిటీషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి ప్రోగ్రామ్స్ పిల్లల్లో చాలా ఆనందాన్ని తీసుకొస్తాయి. అందరిలో కలివిడిగా ఎలా మూవ్ అవ్వాలి, వాళ్ళలో ఉన్న టాలెంట్ని ఎలా బయటకు తీసుకురావాలి అనే విషయాలకి ఇవి బాగా సెట్ అవుతాయని కూడా వాళ్ళ పేరెంట్స్ చెప్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని అలాంటి గెటప్స్లో చూసుకోవడము, వారి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు రావడము, వారిలో వా- వాళ్ళ పిల్లల్లో వాళ్ళని మళ్ళీ చూసుకోవడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందని పేరెంట్స్ చెప్తూ ఉన్నారు. మరొకసారి కిడ్స్ అందరికీ కూడా children's day శుభాకాంక్షలు.